గర్భిణీ స్త్రీలలో ఐయుజిఆర్ అంటే ఏంటి? సో తొమ్మిది నెలల వరకు గర్భం మనకి కంటిన్యూ అయినా కూడా మనకి బిడ్డ వెయిట్ అనేది తక్కువ ఉండొచ్చా? సో ఈ విషయం గురించి మనం మాట్లాడుకుందాం. హలో, నమస్తే అండి. నేను doctor Greeshma, consultant, Ferty Nine Fertility Centre, Kukatpally. So మనకి ఐయుజిఆర్ అంటే ఏంటి అంటే మనకి ఇంట్రా యూట్రైన్ గ్రోత్ రెస్ట్రిక్షన్ అన్నమాట. సో మనకి ఏమవ్వచ్చు అంటే కొన్నిసార్లు అంటే మనకి ప్లసెంటల్ బ్లడ్ ఫ్లో అనేది సరిగ్గా లేకపోవడం వల్ల. అది ఎందుకు అంటే కొన్నిసార్లు క్రానిక్ మెటర్నల్ కండిషన్స్ వల్ల అనమాట. అంటే మనకి మదర్కి కొంచెం ఎనీమియా అంటే రక్తహీనత అట్లాంటి ప్రాబ్లం ఉన్నా కూడా, లేదు కొన్ని క్రానిక్ డిసీజెస్ అట్లా ఉన్నా కూడా, లేదు మనకి ప్రెగ్నెన్సీలో బీపీ అట్లా ఉండడం వల్ల కూడా, ఆ, అట్లానే కొన్నిసార్లు ఇది డయాబెటీస్, వెజల్స్ అన్ని కూడా కొంచెం ష్రింక్ అయిపోవడం వల్ల కూడా బ్లడ్ వెజల్స్ ఈ ప్రాబ్లం అనేది ఉండొచ్చు అనమాట. ఇంకా కొన్నిసార్లు స్మోకింగ్ వల్ల, సో పూర్ న్యూట్రిషన్ డైట్ వల్ల కూడా మనకి బేబీ గ్రోత్ అనేది సరిగ్గా లేకపోవడం అనేది చూస్తాం. సో దీన్ని ఎట్లా గుర్తించవచ్చు అంటే మనం మదర్ కి ఫ్రీక్వెంట్ స్కాన్స్ చేసినప్పుడు స్కాన్ లో మనకి అను ఆ- అనుగుణంగా స్కాన్ కి అనుగుణంగా గ్రోత్ అనేది లేకపోవడము. సో కొన్నిసార్లు మనకి కొంచెం వరకు గ్రోత్ అనేది తక్కువ ఉంటే అది మదర్ న్యూట్రిషన్ వల్ల కానీ, మనకి ప్రోటీన్ సప్లిమెంట్స్ వల్ల కానీ, సో అట్లా మనం ప్రోటీన్ డ్రిప్స్ వల్ల కానీ కవర్ అనేది చేసుకోవచ్చు అనమాట. కొన్నిసార్లు ఏంటి అంటే క్రానిక్ మెడికల్ కండిషన్స్ వల్ల వచ్చినవి, సో ప్లెసెంటా నుంచే బ్లడ్ ఫ్లో తక్కువ అవ్వడం వల్ల ఉంటాయి కాబట్టి ఇవి మనకి అంటే మనం అంత కవర్ చేసుకోలేకపోవచ్చు. కాకపోతే ఒకటి పాజిటివ్ ఏంటి అంటే మనం ఎంత తొందరగా గుర్తించగలిగి మనం అంటే ఇంటర్వెన్షన్ అంటే తొందరగా మనం డెలివరీ చేయగలిగితే బేబీ అంత ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకుండా, సో మనకు ఐయుజిఆర్ బేబీస్ అనేది కూడా హెల్దీగా ఉంటారనమాట. ఎన్ఐసియు కేర్ అది ఆ, మనకి తక్కువ తీసుకోవడం అనేది ఉంటుంది.